Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. వేసవి స్పెషల్ తర్వాణి అది ఎలా చేయాలో చూసేద్దామండి. పూర్వకాలం ఎంతో స్ట్రాంగ్గా ఉండేవారు వాళ్ళందరూ కూడా, మంచి హెల్దీ food తినేవారు, చాలా బలంగా ఉండేవారు, ఎన్నో పనులు చేసుకునేవారు, హెల్దీగా కూడా కనపడేవారు. సో ఆ తర్వాణి అనేది ఎలా చేస్తారో చూసేద్దామండి. ఇప్పుడైతే మామూలుగా మనం ఇంట్లో గంజి వార్చుకుంటాం కదండి, ఆ గంజి మనం తీసి విడిగా పెట్టుకుంటాం. అంటే అత్తీసరు వండుకున్నా, మనము విడిగా రైస్ వండుకుంటున్నప్పుడు కుండలో కానీ వైట్ రైస్ వండుకున్నప్పుడు వచ్చే గంజి తీసి పక్కన పెట్టుకోండి. మీ ఇంట్లో ఏదైనా కుండ ఉన్నా లేదా ఏదైనా మనము ఇలాంటి కుండ ఉన్నా సరే ఇందులోకి మనం ఫస్ట్ గంజి మనం తీసుకోవాలండి. మనము ఇన్ని మెంబర్స్ ఉంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. సో టూ మెంబర్స్ కాబట్టి నేను ఈ కుండ తీసుకున్నాను. ఇందులోకి నేను కొంచెం గంజి వేసాను, తర్వాత వాటర్ వేసానండి. గంజి అనేది చాలా హెల్దీ కదండి. సో గంజి తీసుకోవడము ఇలా తయారు చేసుకోవచ్చండి తర్వాణి. సో ఇందులో కొంచెం మజ్జిగ, చక్కగా కమ్మని మజ్జిగ ఉంటుంది కదా, అది తీసి ఇందులో చిలికేసేసి మన పెరుగుని ఇందులో కొంచెము మజ్జిగ వేసుకున్నానండి. కొంచెం మళ్ళీ వాటర్ వేసుకున్నాం. అపార్ట్మెంట్ వాటిల్లో మనకి చెట్లు అవి ఎక్కువ పెంచుకోలేం కదండి. సో అందుకని ఇందులో యాక్చువల్గా దబ్బాకులు కానీ నిమ్మాకులు కానీ వేసుకుంటారు. సో అవి లేవు కాబట్టి ఇందులో ఫస్ట్ ఏమో సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసేసి మనకి అది అందుబాటులో లేవు కాబట్టి ఇందులో కరివేపాకు ఆకులు వేసుకున్నాను. కొంచెం ఇంట్లో ఏముంటే అది వేసుకున్నానండి. ఇందులో ఒక నిమ్మ చెక్క వేసుకున్నానండి, నిమ్మకాయ రసం వేసాను ఇందులో. మామూలుగా అయితే దబ్బాకులు కానీ నిమ్మాకులు కానీ వేస్తే చక్కగా చాలా బాగుంటుందండి రైస్. దీన్ని మనం చద్దన్నం అని కూడా అంటాం, కానీ పూర్వము తర్వాణి అనేవారు. మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో, ఆ అమ్మ వాళ్ళ ఇంట్లో తయారు చేసేవారండి. సో అమ్మ వాళ్ళు సమ్మర్ వచ్చిందంటే తప్పకుండా తయారు చేస్తారు. చాలా ఇష్టంగా కూడా కలుపుతారనమాట ఆవకాయ అన్నంతో. సమ్మర్లో స్పెషల్గా మనం కొత్త ఆవకాయలు పెట్టుకుంటూ ఉంటాం కదండి. సో అన్నంలో ఆవకాయ అన్నం వేసుకుని కలుపుతారనమాట ఈ అన్నంలో. సో ఇందులో పొడి పొడిగా అన్నం వేయకుండా ఇలా కరుళ్ళు కింద వేస్తారండి అన్నము ఇలాగా. సో ఇందులో మనం సాల్ట్ వేసేసాము, మనకు ఆకులు అవైలబుల్గా లేవు కాబట్టి ఇప్పుడు అపార్ట్మెంట్ స్టైల్ కదండి లైఫ్ స్టైలు. సో అందుకని మనకేంటంటే ఈ ఆకులన్నీ దొరకడం కష్టం. సో ఒక నిమ్మకాయ రసం వేసేసి సాల్ట్ వేసి ఇందులో మనకు అందుబాటులో ఉండే కరివేపాకు వేసాను, అంతేనండి. ఇక్కడ కడపలో అయితే ఇలాగా సింపుల్గా చేసేసుకుంటాము. అదే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ప్రాపర్గా చేస్తారు. సో ఇలా మనం పెట్టేసేసి మూత పెట్టేసి ఉంచి నెక్స్ట్ డే చూస్తే కూడా అది చక్కగా బాగా తయారవుతుందండి. అంతా కలిసిపోయి ఆ పైన తేటలా నీళ్ళల్లో ఉంటుంది చూసారా, అదైతే నాకు చాలా ఇష్టం అండి. చాలా మనం నీరసంగా ఉన్నా ఎలా ఉన్నా మనకి అది తాగితే చాలు, ఇలా గ్లాస్లో పోసి తాగుతాము అనమాట. మిగతా రైస్ తోటి మనకి ఇష్టమైన ఊరగాయలు కలుపుకుంటారు.
సో నేనైతే ఇది మాత్రం కంపల్సరీగా నాకు ఇష్టము. మజ్జిగలా ఉంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్. సో మనం తాగొచ్చు అనమాట ఇలాగా. సో అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చాలా బాగా చేస్తారండి అమ్మ వాళ్ళు కూడాను. సో ఆ rajahmundry వెళ్ళానంటే చాలు, మామూలుగా సమ్మర్ కాకపోయినా వెళ్ళినా కూడా ఆవకాయ అన్నం చక్కగా కలిపి పెడుతుంది. ప్రతిరోజు మా మదర్ లంచ్ టైంలో కలిపి ఒక ప్లేట్లో అందరికీ ఇస్తారండి ఈ విధంగా. సో అది ఆవకాయ కావచ్చు, లేకపోతే మాగాయే కావచ్చు, తొక్కు పచ్చడి, పులిహార ఆవకాయ, ఈ ఆ ఊరగాయ లేనిదే అసలు గడవదు కదండి. సో ఇలాగా ఏదైనా సరే ఏదో రోజుకు ఒక ఐటెం ఇలా కలిపి ప్లేట్లో అందరికీ కలిపి మేము భోజనాలు కూర్చుంటే నాకు, మా అన్నయ్యకి, మా అక్కకి, మా చెల్లి అందరికీ, పిల్లలు మన వాళ్ళకి అందరికీ కలిపి తలా ముద్ద పెడుతూ ఉంటారనమాట. సో ఎప్పుడు వెళ్ళినా డైలీ అంటే మీరు నమ్మరు, డైలీ పెడతారనమాట అమ్మ కలిపి. అమ్మ మాత్రం అసలు ఏం తినరు కానీ అందరికీ అలా ఒక ముద్ద కలిపి పెడతారనమాట, చాలా బాగుంటుంది. సో మామూలుగా అయితే సమ్మర్ కాకపోయినా ఇలా ఊరగాయలు కలుపుకుని పెడతారు. మామూలుగా ఈ సమ్మర్ అయితే వచ్చిందంటే చాలు అప్పుడప్పుడు ఇలాగ తర్వాణి చేసి అలా అది కూడా పెడుతూ ఉంటారనమాట. సో దీనివల్ల పూర్వం అసలు అసలు అనారోగ్యాలు చేసేవి కావు. అసలు మామూలుగా మాట్లాడితే అసలు మిక్సీ ఉండేది కాదు, వెట్ గ్రైండర్ ఉండేవి కావు. వాళ్ళల్లో అప్పుడు ఎంత పని చేసేవారు కదండి. ఇప్పుడు అసలు నేనైతే మనం ఈ జనరేషన్ అసలు ఎవ్వరూ చేయలేకపోతున్నారు. ఎన్ని ఉన్నా సరే టైర్డ్ అయిపోతున్నారు. కొత్త కొత్త ఏదో ఒక ప్రాబ్లమ్స్ రావడం, హెల్త్ ఇష్యూస్ అలా అయిపోతున్నాయి. బట్ వాళ్ళైతే చాలా హెల్తీగా ఉండేవారు. అండ్ వాళ్ళకి ఏదైనా వచ్చినా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేవారండి. అంటే ఇప్పుడు ఏదైనా సిక్ అయినా కూడా అదే పనిగా సిక్ అయ్యాం అన్నది కూడా తెలియనివ్వకుండా చక్కగా ఉండేవారు. అంటే అంత మైండ్ అంత స్ట్రాంగ్గా కూడా ఉండేవారు అనమాట. సో పూర్వం వాళ్ళైతే వాళ్ళ గురించి చెప్పాలంటే చాలా చెప్పాలి. అమ్మ వాళ్ళ దగ్గర నుంచి అందరి గురించి చెప్పాలంటే అంత ఎక్కువ చెప్పాలి అందరూ. సో ఈ విధంగా అయితే ఇలాగా ఊరగాయ ఇలా కలిపి పెడతారండి మామూలుగా వెళ్ళినప్పుడు. ఇంకా అందరికీ అంతే కప్పులో కానీ ఇలా కలిపిస్తారు, లేదా మీకు ఇంకా ఇలా ఇలా తింటే బాగుంటుంది అని చెప్పి ఇలాగా పెడుతూ ఉంటారు అమ్మ, కబుర్లు చెప్తూ ఇలా పెడతారు. సో మీ అందరికీ తెలుసు కదండి. సో ఇదిగోండి, ఇదేనండి అమ్మ వాళ్ళు ఇలా చేస్తారు. చూసారా, ఇందులో మా ఇంట్లో ఉండే ఆకులు ఉన్న చెట్లు ఉన్నాయి కదండి, దబ్బాకులు వేశారు. అప్పుడు పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా నిమ్మకాయ రసం కూడా అక్కర్లే, వాళ్ళు ఏమి నిమ్మకాయ నిమ్మరసం అది వెయ్యరు వాళ్ళు అమ్మ వాళ్ళు. సో నేనైతే ఇక్కడ మనకేం దొరకవు కాబట్టి అపార్ట్మెంట్స్లో ఉంటాం కాబట్టి మా మేమైతే నిమ్మకాయ రసం అది వేస్తాం. వీళ్ళైతే దబ్బాకులు వేసి వేస్తారు. సో కొత్త కొత్త ఆవకాయ, కొత్త ఆవకాయ అనమాట. సో ఎంతమంది మెంబర్స్ ఉంటే అందరికీ తలా ముద్ద వచ్చేలాగా అలా కలుపుతారండి. సో ఇందులోనే చూసారు కదా, ఆ అన్నమే తీసుకున్నారు. కొంచెం ఆ అన్నంలోనే ఈ ఆవకాయ కలుపుతున్నారు. చాలా చాలా బాగుంటుందండి, సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. తినకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఆవకాయ అన్నం పోనీ ఇష్టం లేకపోయినా కూడా అసలు ఉట్టి రైస్ తిన్నా చాలండి, అంత బాగుంటుంది. చక్కగా మజ్జిగ అన్నం బదులు అది తింటే చల్లగా ఉంటుంది, ప్లస్ మనకి నీరసం రాదు, కొంచెం బలంగా ఉంటుంది అనమాట. మార్నింగ్ టైంలో తినేవారు గుర్తుందో లేదో మార్నింగ్ టైంలో. సో లంచ్ టైంలో తింటారు, మార్నింగ్ కావాలంటే మార్నింగ్ కూడా తినచ్చు. సో ఈ విధంగా చూసారు కదా, అది కొంచెం వెట్గా ఉంది. అలా అందులోనే మనము ఇందులోనే ఆవకాయ వేశారండి అమ్మ, వేసి కలిపేశారు. సో మనము మనం అన్నీ పెట్టుకుంటాం కదా, కూర పప్పు అలా అన్ని, దాంతోపాటు ఇది కూడా ఒక ముద్ద ఇచ్చేవారు, కలిపి ఇస్తారనమాట అమ్మ. అలాగా ఎప్పుడు వెళ్ళినా ఇది కాకపోతే అది అలా చేసి పెడితే కానీ అసలు ఆవిడ భోజనం కూడా స్టార్ట్ చేయరు మా మదర్ అయితే. సో ఎవ్రీ ఎప్పుడు వెళ్ళినా మాకు అలా కల్పిస్తూ ఉంటారండి. సో చాలా చక్కగా ఎంజాయ్ చేస్తాము. అందుకనే బరువు కూడా పెరిగిపోతాం, వెయిట్ పెరిగిపోయి టూ త్రీ కేజీస్ పెరిగిపోయి ఇంటికి వస్తాం అనమాట. సో ఇగో చూసారు కదా, మా అన్నయ్యకి పెట్టారు అమ్మ, తర్వాత నాకు పెట్టారు. నేను వీడియో తీస్తున్నాను కదండి, సో నాకైతే ఇలా పెట్టారు. ఇంకా అందరికీ, సో ఎవరుంటే వాళ్ళందరికీ కలిపి పెట్టి ఆ తర్వాత స్టార్ట్ చేస్తారు. అమ్మ ప్రేమ అంటే అంతే కదండి. సో ఈ విధంగా ఇలా పెట్టి అందరికీ అప్పుడు ఎన్ని ఉన్నా సరే, ఎన్ని ఐటమ్స్ ఉన్నా ఏమున్నా తన చేత్తో కలిపి పెడితే ఎంతో ఆనందంగా ఉంటుంది. మాకు కూడా అమ్మ కలిపితేనే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. మనం కలుపుకు తినడం కన్నా అమ్మ కలిపితే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. సో ఈ విధంగా కలుపుతారండి. ఇది తర్వాణి అన్నము ఈ విధంగా తయారు చేస్తారు. సో మీలో ఎవరికైనా తెలుసున్నట్టయితే తప్పకుండా కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోస్ని. సో ఇదండి ఈ తర్వాణి Summer special. దీనివల్ల కూడా చక్కగా స్ట్రాంగ్గా ఉంటాము, బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటాం. సో ఇదండి ఇవాల్టి వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వచ్చే వారం మంచి టాపిక్తో వస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.